Hello friends, welcome back to vellankivlogs. ఈరోజు మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. అదే బృహద్రథుడు. అసలు ఇతను ఏంటి, కథ ఏంటి, అసలు కాశీ అన్నపూర్ణాదేవి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఎలా అయితే జీవితం సార్థకమవుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. పూర్వం హిమాలయ పర్వతాల్లో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ప్రతిరోజు ఉదయాన్నే ఆహారం కోసం తన నివాసాన్ని వదిలి ఆకాశ మార్గాన అలా అలా పయనిస్తూ ఎన్నెన్నో దేశాలు దాటుకుంటూ కాశీనగరానికి వచ్చి చేరింది. అంత దూరం ప్రయాణించి మిట్టమధ్యాహ్న సమయానికి ఆ చక్రవాక పక్షి కాశీలోని అన్నపూర్ణాదేవి మందిరానికి చేరేసరికి దానికి బాగా ఆకలి వేస్తుండేది. ఆ ఆకలి తీర్చుకోవటం కోసం అన్నపూర్ణాదేవి మందిరం చుట్టూ పడి ఉన్న మెతుకులను ఏరుకొని తింటూ పొట్ట నింపుకునేది. అలా మెతుకులను ఏరు తినేందుకు దానికి తెలియకుండానే అది గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేది. అలా చాలా కాలం గడిచింది. కాలాంతరంలో ఆ చక్రవాక పక్షి ఆయువు తీరి మరణించింది. ఇతర పక్షుల్లాగా మరణానంతరం కూడా నరకయాతన లేవి పడకుండా నేరుగా స్వర్గానికి చేరుకుంది. 2 కల్పాల పాటు స్వర్గంలో ఆ పక్షి భోగాలను అనుభవించింది. ఆ తర్వాత భూలోకంలో ఓ రాజుగారి ఇంట మగ శిశువుగా జన్మించింది ఆ చక్రవాక పక్షి. పెద్దలు ఆ శిశువుకు బృహద్రథుడు అని పేరు పెట్టారు. పెరిగి పెద్దైన రాకుమారుడికి పెద్దరాజు రాజ్యాభిషేకం కూడా చేశాడు. బృహద్రథుడికి త్రికాలాజ్ఞత ఉండేది. భూత భవిష్యత్ వర్తమానాలు ఆయన కళ్ళెదుట ఎప్పుడూ కనిపిస్తుండేవి. బృహద్రథుడు ప్రజారంజ పరిపాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉత్తముడిగా పెద్దలందరి చేత ప్రశంసలు అందుకున్నాడు. వీటన్నిటితో పాటు బృహద్రథుడికి పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా ఉండేవి. అతడి త్రికాలాజ్ఞత, పూర్వజన్మ స్మృతి లాంటివి ఆనాడు ఆనోట ఆనోట ప్రజలందరికీ చేరాయి. గొప్ప గొప్ప మునులు సైతం ఆ రాజు మహత్తర శక్తికి ఆశ్చర్యపోతూ అంతటి శక్తి ఆయనకు ఎలా కలిగిందో తెలుసుకోవాలని ఉత్సాహపడుతూ ఉండేవారు. అలాంటి మునులలో కొందరు పెద్దవారు ధైర్యం చేసి ఒకరోజు రాజు దగ్గరకు బయలుదేరారు. మునులందరి రాకను గమనించిన బృహద్రథుడు తాను రాజునన్న అహంకార భావాన్ని కొంచెమైనా మనసులో పెట్టుకోక ఆ మునులకు ఎదురు వెళ్లి నమస్కరించి పూజించి అతి సత్కారాలు చేశాడు. ఉచిత ఆసనాలు సమర్పించి సత్కరించాడు. యోగక్షేమ పరామర్శలు అడిగి తెలుసుకున్నాడు. బృహద్రథుడికి త్రికాలాజ్ఞత పూర్వజన్మ స్మృతి ఎలా కలిగిందో చెప్పమని అడిగారు. అది ప్రదక్షిణ ఫలితమే. అప్పుడు బృహద్రథుడు ఎంతో వినయంగా అందులో పెద్ద రహస్యమేమీ లేదని, తాను ఆ శక్తుల సాధన కోసం ప్రత్యేకించి చేసిన యజ్ఞయాగాదులు క్రతువులు కూడా ఏమీ లేవని అన్నాడు. ఆ మాటలకు మునులకు ఆశ్చర్యం కలిగింది. వారి ఆశ్చర్యాన్ని గమనించి బృహద్రథుడు మళ్లీ చెప్పసాగాడు.
గత జన్మలో తాను ఒక చక్రవాక పక్షినని, ఆహారాన్వేషణలో తనకు తెలియకుండానే కాశీ మహానగరంలో ఉన్న అన్నపూర్ణాదేవి మందిరానికి ప్రదక్షిణ చేశానని చెప్పాడు. ఆ ఫలితమే తనకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చిపెట్టి రెండు కల్పాల పాటు స్వర్గసుఖాలను ఇచ్చి ఈ జన్మలో మహారాజ యోగాన్ని కూడా కలగచేసింది అన్నాడు. తనకు లభించిన శక్తులు, భోగాలు అన్నీ కాశీ అన్నపూర్ణాదేవి మందిరానికి చేసిన ప్రదక్షిణల ఫలితమేనని, జగదాంబ అయిన ఆ అన్నపూర్ణాదేవికి అంతటి మహత్యం ఉందని బృహద్రథుడు చెప్పాడు. కాశీ అన్నపూర్ణేశ్వరి విశ్వేశ్వర స్వామి ఆలయ దర్శనం, ప్రదక్షిణ నమస్కారాలు ఎంతో విలువైనవి. కాశీ నగరంలోని అన్నపూర్ణాదేవి గుడి చుట్టూ చేసిన ప్రదక్షిణల ప్రభావం ఎంత గొప్పదో ఈ కథ సూచిస్తుంది. కాశీ వెళ్ళినప్పుడు తప్పకుండా విశ్వనాథ అన్నపూర్ణ మందిర ప్రదక్షిణం చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇలాంటి మంచి మంచి స్టోరీస్, మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా వెల్లంకి వ్లాగ్స్ని లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ మాలతీ బాబు. Bye friends. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.